Hello everyone, this is Rambabu. Warmly welcome to my channel Success Journey T V channel. Herbert రూపొందించినటువంటి పాఠ్య ప్రణాళికలో ఉన్నటువంటి సోపానాలు ఎక్కువగా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. మరి హెర్బర్ట్ రూపొందించినటువంటి పాఠ్య ప్రణాళికలో ఉన్నటువంటి సోపానాల్ని చాలా సింపుల్ కోడ్ తోటి ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు చూద్దాం. మరి ఇక్కడ చూసినట్లయితే మనకి చూడండి, సన్నాహము, సమర్పణ, సంసర్గము, సామాన్యీకరణము, అన్వయము, పునర్విమర్శ. సో ఇవి హెర్బర్ట్ రూపొందించినటువంటి పాఠ్య ప్రణాళికలో ఉన్నటువంటి సోపానాలు. కానీ ఎగ్జామ్లో మాత్రం ఖచ్చితంగా వీటి మీద బిట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. హెర్బర్ట్ రూపొందించినటువంటి పాఠ్య ప్రణాళికలో రెండవది ఏమిటి? సంసర్గము. చివరిది ఏమిటి? పునర్విమర్శ. మొదటిది ఏమిటి? సన్నా సన్నాహము. మూడవది ఏమిటి? సంసర్గము. నాలుగవది ఏమిటి? సామాన్యీకరణము. సో ఈ విధంగా బిట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే హెర్బర్ట్ రూపొందించినటువంటి పాఠ్య ప్రణాళిక సోపానాల్లో సరైనటువంటి వరుస క్రమాన్ని గుర్తించండి అని కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ వరుస అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కరెక్ట్ సీక్వెన్స్ తోటి మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేటటువంటి దాన్ని చూద్దాం. ఈ కరెక్ట్ సీక్వెన్స్ గుర్తుపెట్టుకుంటే కరెక్ట్ గా అతను అడిగినటువంటి నంబర్ని చెప్పవచ్చు, ఆర్డర్ని కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో చూద్దాం. సనా సమర్పించిన, ఇక్కడ చూడండి, సనా సమర్పించిన స్వర్గం నరకం సినిమాను సామాన్యుడు తనకు అన్వయించుకుని విమర్శించాడు. సనా నిర్మించినటువంటి సారీ సనా సమర్పించినటువంటి స్వర్గం నరకం సినిమాని సామాన్యుడు తనకు అన్వయించుకుని విమర్శించాడు. సో ఇది కోడ్. ఇక్కడ చూడండి, సనా సమర్పించిన స్వర్గం నరకం సినిమాని సామాన్యుడు తనకు అన్వయించుకుని విమర్శించాడు. మరి దీంట్లో చూడండి, సనా అంటే సన్నాహము, సమర్పించిన అంటే సమర్పణ, స్వర్గం నరకం అంటే సంసర్గం. ఇక్కడ ఉంది చూడండి, స్వర్గం స్వర్గం నరకం అనేటటువంటి పదంలో ఉన్నటువంటి సంసర్గం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సామాన్యుడు అంటే సామాన్యీకరణం, తనకు అన్వయించుకొని అంటే అన్వయము, విమర్శించాడు అంటే పునర్విమర్శ. ఓకే, ఈ విధంగా మనకి సనా సమర్పించినటువంటి స్వర్గం నరకం సినిమాని సామాన్యుడు విమర్శించాడు. ఓకే, తనకు అన్వయించుకొని విమర్శించాడు. సో ఇది దీనికి సంబంధించినటువంటి కోడ్ అండి. సనా సమర్పించిన స్వర్గం నరకం సినిమాని సామాన్యుడు తనకు అన్వయించుకొని విమర్శించాడు. ఇది సింపుల్ కోడ్. ఈ సింపుల్ కోడ్ తోటి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి రెండు సార్లు దీన్ని ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ కోడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో మిత్రులు ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనం చేసే వీడియోలన్నీ కూడా మీ అందరికి కూడా బాగా యూజ్ అవుతాయని ఆశిస్తున్నాను. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.